హాయ్ అండి, ఈరోజైతే మనము అలసందలు ఉడకబెట్టుకున్నాం కదండి, వాటితో అయితే ఈరోజు చారు చేసుకుందామండి. ముందుగా ఒక పెనం పెట్టుకొని కడాయి దాంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. ఇవి చిటిపట్లాడిన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. అది బాగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నానండి. దాని తర్వాత ఎండుమిర్చి చీలి ఎండుమిర్చి అండి, వాటిని చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అవి దోరగా వే దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకండి, దాన్ని కూడా దోరగా వేయించుకున్నాను. జీలకర్రని దోరగా వేయించుకొని పొడి చేసుకున్నానండి. ధనియాల పొడి కొంచెం అయితే వేసుకున్నానండి. ఇదైతే కొబ్బరి పొడి, దీంట్లోకి కారం పొడి, వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకున్నానండి. ఇది దోరగా వేగిన తర్వాత మనం ఇంతకుముందు ఉడికించుకున్న అలసందలు అయితే నీళ్ళండి ఇవన్నీ. ఈ వాటర్తోనే మనము చారు అయితే చేసుకునేది. చింతపండు పులుసేసి బాగా మరిగించుకోవాలండి ఈ చారు. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒకటి ఒక ఉంట అయితే బెల్లం వేసుకున్నానండి. చూడండి, బెల్లం వేస్తేనేనండి ఈ చారుకైతే టేస్ట్ వచ్చేది. నిజంగా చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. బాగా మరిగించాలండి ఈ చారుని బాగా. అలసందల చారు అమ్మమ్మల కాలం నాటి అలసందల చారండి ఇది. మా అమ్మ అయితే నాకు నేర్పించిందండి ఎలా చేయాలి అని. నిజంగా సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి ఇది. మరీ నీళ్ళు ఏమి ఎక్కువ ఏం పోసుకోవద్దండి దీంట్లోకి, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.